ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాస్త మార్చి చేశాను, ఎప్పుడు ఒకేలా తినకూడదు కదా. ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తే మీకు చూడడానికి బాగుంటుంది, నాకు చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ట్రై చేయండి. స్టవ్ మీద డేక్ష పెట్టుకొని ఆయిల్ ఒక 7 స్పూన్స్ అంత వేసాను. ఎందుకంటే నేను ఒక 1 కేజీ అంత కర్రీ చేస్తున్నాను, చికెన్ కర్రీ. దానిలోకి పెద్దవి ఉల్లిపాయలు 2 చిన్న చిన్న పీసెస్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసేసుకొని అవి చక్కగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. అవి బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు జీలకర్ర కూడా ఒక 1 స్పూన్ అంత వేసేసుకుంటున్నాను. జీలకర్ర మీకు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి, అల్లం పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ అంత వేసాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం పేస్ట్ మాత్రం ఎప్పుడైనా సరే ఫ్రెష్గా పట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడు ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది 2 మినిట్స్లో. ఇదిగోండి, కడిగి పెట్టుకున్న కేజీ చికెన్ని వేసేసుకుంటున్నాను డైరెక్ట్గానే. వేసాక దానిలో పసుపు ఒక 1 స్పూను, సాల్ట్ కల్లుప్పు కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి నేనైతే 1 స్పూన్ కరెక్ట్గా వేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకొని తర్వాత వేసుకుందాము. ఇలా ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటూ ఉందాము. ఈలోపు దానిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మసాలాస్ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు క్లియర్గా. ఇంకా కలిపి మూత పెట్టి ఒక 15 మినిట్స్ కదిలించకుండా మగ్గించేసుకుందాము. 15 మినిట్స్కి చూడండి ఎలా ఉందో టెక్స్చరు కాస్త మగ్గింది కదా. ఈ టైంలో నేను ఒక్క ఉల్లిపాయ, 2 టొమాటోస్ మిక్సీ పట్టి ఆ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఒక్క మీడియం సైజు ఉల్లిపాయ, 2 టొమాటోస్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. మీరు కర్రీ క్వాంటిటీని బట్టి పెంచుకోండి, ఇంగ్రీడియంట్స్ తగ్గించుకోండి. నేనైతే కరెక్ట్గా ఒక్క ఉల్లిపాయ, 2 టొమాటోస్ వేసుకున్నాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి టొమాటో పేస్ట్ కాస్త మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించేసుకుందాము. అప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను క్లియర్గా. ఇంకా 5 మినిట్స్కి చూడండి టెక్స్చర్ ఇలా ఉంది. ఈ టైంలో కారం ఒక 2 స్పూన్స్ అంత వేస్తున్నాను. ఎందుకంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్కి కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించేసుకొని వాటర్ ఎప్పుడు వేయాలో చూపిస్తాను నేను. ఈ ఉప్పు కారాలు మనం వేసిన టొమాటో పేస్ట్ అదంతా చికెన్కి పట్టేలోపు నెక్స్ట్ ఇదిగోండి, అదంతా పట్టేసింది మసాలా. ఇంకా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. ఈ టైంలో ఇది ఎండు కొబ్బరి ప్లస్ పెరుగు, గసగసాలు కలిపి పేస్ట్ చేశాను అనమాట. పెద్ద స్పూన్తో ఎండు కొబ్బరి, గసగసాలు కూడా 1 స్పూను, పెరుగు కూడా ఒక టీ గ్లాస్ అంతా, మూడు కలిపి నేను చికెన్ మ్యారినేట్ చేశాను ఇందాక దమ్ బిర్యానీ కోసం. ఆ వాటరు కడిగి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ లోటా అంత వాటర్ వేసుకున్నాను. ఈ పేస్ట్ చెప్పాను కదా, గసగసాలు, ఎండు కొబ్బరి, పెరుగు కరెక్ట్గా వేసుకొని మొత్తం ఒకేసారి మిక్సీ పట్టి పేస్ట్ లాగా వేసేసాను. ధనియాలు, గరం మసాలా కలిపిన పౌడరు 1 స్పూను వేసుకొని ఇవన్నీ వేసాక ఒక్కసారి ఇలా చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కలుపుతూ ఉడికించుకోండి. ఎందుకంటే మనం కొబ్బరి వేసాం కాబట్టి అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ చక్కగా దగ్గర పడేంత వరకు, గ్రేవీ ఇదిగోండి చిక్కబడేంత వరకు ఉడికించేసుకుంటే మన టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ ఈసారి ఇలా అయితే రెడీ అయిపోయినట్టే. మీకు కూడా నచ్చిందా? కొత్తిమీర పుదీనా రెండు వేస్తాను. మీకు పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది కర్రీ. ఇంకా టేస్టింగ్ టైం కూడా దగ్గరలో ఉంది. చాలా యమ్మీగా ఉంది చూడండి, కలర్ఫుల్గా మీకు చూస్తుంటేనే నచ్చింది కదా, నచ్చిందనే అనుకుంటున్నాను. అసలు నేను చెప్పడం కాదు, ఈరోజు కర్రీ అయితే సూపర్గా కుదిరింది. ఒక్కసారి నేను చేసిన విధంగా స్కిప్ చేయకుండా వీడియో చూస్తూ చేయండి. అసలు చాలా యమ్మీగా ఉంది. కలర్తో పాటు టెక్స్చరు, టేస్ట్ యమ్మీగా వచ్చింది. ట్రై చేయండి. చికెన్ కర్రీ దమ్ బిర్యానీలోకి చేశానన్నమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పు కారాలతో పాటు ఎక్కువగా ఏం వేయలేదు.